నమస్తే అండి. చూస్తున్నారు కదా, మా సుకన్య గార్డెన్లోని ఎందుకు ఇలాగ డ్రాగన్ ఫ్రూట్స్ వస్తున్నాయి, మాకు రావట్లేదని చాలామంది అడుగుతున్నారు. వస్తున్నాయి, వాళ్ళకు కూడా ఒకటి రెండు వస్తున్నాయి. కానీ మన గార్డెన్లో ట్రిప్కి రెండు బేషన్లు ఒక్కొక్క చెట్టు నుంచి అండి దగ్గర దగ్గర ఒక 25 కాయలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. అయితే ఈ మెంతా తుఫాన్ తర్వాత కూడా ఇంత హార్వెస్ట్తో నా గార్డెన్ ఇబ్బంది నుంచి ఫేస్ అయినా మంచిగా మొక్కలతో కాయలతో కళకళలాడుతుంది. ఎందుకంటే అది నేనే చెప్పాలి, నేనే చేస్తున్నాను కాబట్టి నేను తప్ప మీకు ఎవరు చెప్పలేరు. చాలామంది చెప్తారు, కానీ నా ఆనందం కోసం అయితే ఇదిగోండి ఇట్లాంటి లిక్విడ్స్ నేను తరచూ ఇస్తూ ఉంటాను. ఒక లిక్విడ్ అయ్యేసరికి మళ్ళీ ఒక లిక్విడ్తో నేను రెడీగా ఉంటాను. ఎందుకంటే అది జీవామృతం కానీ లేకపోతే వేరుశనగ పల్లీలు ఇట్లాగా లీటర్కి 5 లీటర్ల వాటర్ అయితే కలిపేసి ప్రతి మొక్కకండి ఇట్లాగా పోస్తూనే ఉంటాను. ఎందుకంటే ఆల్రెడీ తెచ్చిన లిక్విడ్ పోస్తూనే ఉంటాను, మళ్ళీ రెడీగా జీవామృతం చేసుకుంటూనే ఉంటాను. జీవామృతం అనేదండి మా గార్డెన్లో మస్ట్ అండ్ షుడ్గా ఇది ఒక భాగం అండి మొక్కలు. మరి ఎందుకంటే ఇంకా ఆలస్యం, మా సుకన్య గార్డెన్ ఛానల్ అయితే విజిట్ చేయండి. లాంగ్ వీడియోస్కి అయితే నేను ఏమేమి వాడుతున్నాను, ఏమేమి యూస్ చేస్తున్నాను అనేది ఉంటుంది. అవి వందలు పెట్టి ఏవేవో లిక్విడ్స్ కొని పోసే బదులు మనం ఆర్గానిక్ అయితే ఇట్లాగా పూలు కూడా పూపించుకోవచ్చండి.